జిల్లాలో ఆ మంత్రి పంతం నెగ్గిందా? ఫలితం మరోవైపు మొగ్గిందా? ఆ మూడు నియోజకవర్గాలపైనే బెట్టింగ్ రాళ్లు ఫోకస్ పెట్టారా? ఆ నియోజకవర్గాల్లో ప్రత్యర్థులు సత్తా చాటుతారా? మాజీ మంత్రి పట్టు నిలబెట్టుకుంటారా? ఆ మూడు సీట్లు గెలిస్తే మళ్లీ మంత్రి పదవి ఖాయమేనా? kurnool జిల్లాలో చర్చనీయాంశమైన ఆ మూడు నియోజకవర్గాలేవి? పార్టీ మారినా పట్టు నిలబెట్టుకునేందుకు నానా కష్టాలు పడ్డ ఆ ఎక్స్ మినిస్టర్ ఎవరు?
kurnool జిల్లాలో ప్రస్తుతం ఆ మూడు నియోజకవర్గాలపైనే అందరి ఫోకస్. జిల్లాలోని Aluru, Adoni, Mantralayam నియోజకవర్గాలలో రాజకీయ పరిణామాలు హాట్ టాపిక్గా మారాయి. దశాబ్ద కాలంగా Aluru నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్న మంత్రి గుమ్మనూరు జయరాం రాజకీయ వ్యూహం ఫలిస్తుందా లేదా అన్న దానిపై అందరిలో చర్చ మొదలైంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నికైన గుమ్మనూరు జయరాం వైఎస్ జగన్ కేబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా పదవిని అనుభవించారు. మారుతున్న సమీకరణాలతో ఈసారి YCP అధిష్టానం Aluru టికెట్ని గుమ్మనూరుకు కాకుండా వాల్మీకి సామాజిక వర్గానికే చెందిన విరూపాక్షికి కేటాయించింది. kurnool పార్లమెంటు స్థానాన్ని కేటాయించడంతో పోటీకి ఆసక్తి చూపని గుమ్మనూరు జయరాం ఎన్నికల ముందు YCP తో విభేదించి TDP పార్టీలో చేరడం, ముఖ్యమంత్రిపై తీవ్ర విమర్శలకు దిగడం రాజకీయంగా దుమారం లేపింది. బీసీ మంత్రిగా తన ఎదుగుదల చూసి ఓర్వలేకనే రాంపురం సోదరులైన Adoni M L A Sai Prasad Reddy, Mantralayam M L A Balanagireddy, Guntakal M L A Venkatramireddy తనకు టికెట్ రాకుండా అడ్డుకున్నారని బహిరంగంగానే విమర్శించారు గుమ్మనూరు జయరాం. సీనియర్ ఎమ్మెల్యేగా, బీసీ నేతగా తన పార్టీలో ఉంటే తమకు మంత్రి పదవి రాదనే అక్కసుతోనే రాంపురం సోదరులు గుమ్మనూరుకు YCP లో ప్రాధాన్యం లేకుండా చేశారని ఆయన అనుచర గణం భావిస్తోంది. మారిన రాజకీయ సమీకరణలతో గుమ్మనూరు జయరాం kurnool బార్డర్ దాటి అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేశారు. దీంతో ఎలాగైనా Adoni, Aluru, Mantralayam నియోజకవర్గాల్లో YCP అభ్యర్థులను ఓడిస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకొస్తే తిరిగి మంత్రి పదవి కట్టబెడతామన్న హామీ కూడా TDP నుంచి వచ్చిందనే చర్చ జిల్లాలో జోరుగా జరుగుతోంది. Aluru, Adoni, Mantralayam నియోజకవర్గాల్లో వాల్మీకి సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఆ సామాజిక వర్గానికే చెందిన గుమ్మనూరు ఆ దిశగా పావులు కదిపి తమ వర్గాన్నంతా ఏకం చేశారనే చర్చ జరుగుతోంది. ఇక Adoni లో కూటమి అభ్యర్థిగా పార్థసారథి వాల్మీకి, Mantralayam లో రాఘవేందర్ రెడ్డి బరిలోకి దిగడం తెలుగుదేశం పార్టీకి కలిసొచ్చే అంశమంటున్నారు. ఇక Aluru లో కూడా వీరభద్ర గౌడ్ కోసం గుమ్మనూరు చక్రం తిప్పారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. Adoni, Mantralayam నియోజకవర్గాల్లో దశాబ్దాలుగా ఎమ్మెల్యేలుగా ఉన్న సాయిప్రసాద్ రెడ్డి, బాలనాగిరెడ్డిలను ఓ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఏ మేరకు పడ్డాయన్న చర్చ జరుగుతోంది. తెర వెనుక రాజకీయంతో సమీకరణాలు మారడంతో Aluru, Adoni, Mantralayam నియోజకవర్గాలపైనే బెట్టింగ్ రాయుళ్లు ఫోకస్ చేశారు. తమ సర్వే టీంలను పంపి నివేదికలు తెప్పించుకుంటున్నారు. YCP కి పట్టున్న ఈ నియోజకవర్గాల్లో ఈసారి ఫలితాలు ఎలా ఉంటాయోనన్న మీమాంసలో పడ్డారు పందెం రాయుళ్లు. అన్ని చోట్ల కాయ్ రాజా కాయ్ అంటున్న బెట్టింగ్ రాయుళ్లు ఈ నియోజకవర్గాల్లో గెలుపోటములపై ఆచితూచి అడుగులేస్తున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. దీంతో రెండు పార్టీల మెజారిటీ పైన కాకుండా కేవలం గెలుపోటములపైనే కోట్ల రూపాయల బెట్టింగ్కి రంగం సిద్ధం చేశారని టాక్. ఆ నియోజకవర్గాల్లో బీసీ నినాదాన్ని బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేసిన గుమ్మనూరు జయరాం వ్యూహం ఫలిస్తుందో లేక బెడిసి కొడుతుందో చూడాలి మరి.